Hi hello friends, welcome back to my channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము కొన్ని సైకాలజిస్టులు అలాగే వాళ్ళ యొక్క రచయితలు, వాళ్ళ యొక్క గ్రంథాల గురించి మనము తెలుసుకుందాము. సో సైకాలజీ టెక్స్ట్ బుక్ మొత్తంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా నేను ఒకే వీడియో రూపంలో మీకు ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి పూర్తి ఇంగ్లీష్లో కూడా నేను ఒకసారి చేశానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో టెట్ అండ్ డిఎస్సికి ఆల్మోస్ట్ క్లాసెస్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. Next previous and practice bits కూడా చెప్తున్నాను. టోటల్ మీకు టీచర్ జాబ్స్కి సంబంధించి ఏవైనా నోటిఫికేషన్స్ పడినా కూడా చెప్తున్నాను. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి కంపల్సరీ. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సైకాలజిస్ట్ సైకాలజీలో చూసుకుంటే గ్రంథాలు రచయితలండి. So first one Hereditary Genius, అలాగే Inquiries into Human Facility and its Development, ఈ మూడింటిని రచించింది ఫ్రాన్సిస్ గాల్టన్ అండి. Hereditary Genius, Inquiries into Human Facility and its Development, ఈ మూడింటిని కూడా ఫ్రాన్సిస్ గాల్టన్ గారు రచించడం జరిగింది. నెక్స్ట్ డెవలప్మెంటల్ సైకాలజీ ఎవరు రచించారు? ఎలిజబెత్ హుర్లాక్ అండి. డెవలప్మెంటల్ సైకాలజీని ఎలిజబెత్ హుర్లాక్ రచించారు. నెక్స్ట్ అడోలసెన్స్, అడోలసెన్స్ని స్టాన్లీ హాల్ రచించారండి. స్టాన్లీ హాల్ అడోలసెన్స్ని రచించారు. నెక్స్ట్ లాంగ్వేజ్ అండ్ మైండ్, అలాగే language of thought, language and mind అలాగే లాంగ్వేజ్ అండ్ థాట్, ఈ రెండు కూడా మనకి నోమ్ చామ్స్కీ గారు రచించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే Freedom to Learn for Eighties, Freedom to Learn for Eighties అనే దాన్ని కార్ల్ రోజర్స్ రచించారండి. Next the growth of logical thinking, the origins of intelligence in children, the language and thought of the child, ఈ మూడింటిని కూడా మనకి పియాజే రచించారు. ఏంటేంటి? The growth of logical thinking, the origins of intelligence in children, the language and thought of the child. So ఈ మూడింటిని కూడా మనకి పియాజే రచించడం జరిగింది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే Mental Test and its Measurements ఎవరు రచించారండి? మకిల్ కార్టెల్, మెకిల్ కార్టెల్ రచించారు. ఏంటి? Mental Test and its Measurements. So next Art of Thought, Graham Wallas and Richard Smith వీళ్ళు రచించడం జరిగింది Art of Thought. Next Measurement of Intelligence ఎవరు రచించారు? థార్న్ డైక్ అండి. మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ థార్న్ డైక్ రచించారు. నెక్స్ట్ ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ ఎవరు రచించారు? స్పియర్మన్ రచించారు. ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ ఎవరు రచించారు? థర్స్టన్ రచించారు. ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ స్పియర్మన్ రచించారు. ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ థర్స్టన్ రచించారు. Next Frames of Mind theory of intelligence, Frames of Mind theory of intelligence ఎవరు రచించారండి? హోవార్డ్ గార్డెనర్ రచించారు.
Next emotional intelligence, why it can matter more than I Q, ఈ రెండింటిని కూడా మనకి డేనియల్ గోల్మన్ రచించారు. Emotional intelligence why it can matter more than I Q అనేది డేనియల్ గోల్మన్ రచించారు. నెక్స్ట్ మనం చూసుకుంటే స్పై సైకో డయాగ్నోస్టిక్స్, సైకో డయాగ్నోస్టిక్స్ని ఎవరు రచించారు? హెర్మన్ రోషాక్ రచించారండి. Next interpretation of day dreams, interpretation of dreams Sigmund Freud రచించారు. Next a mind that found itself, a mind that found itself Clifford Beers రచించారండి, Clifford Beers. Next dictionary of psychology ఎవరు రచించారు? చాప్లిన్. డిక్షనరీ ఆఫ్ సైకాలజీని చాప్లిన్ రచించారు. నెక్స్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ ఎవరు రచించారండి? William James. Principles of psychology William James రచించారు. The content of children's mind, the content of children's mind ఎవరు రచించారు? స్టాన్లీ హాల్ రచించారు. Next development takes development tasks in education, development tasks in education Howing Hertz రచించారండి, హవింగ్ హార్ట్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే century of childhood, century of childhood ఎవరు రచించారు? ఫిలిప్ ఏరిస్ అండి. Next after death of childhood, after death of చైల్డ్హుడ్ని David Buckingham రచించారు. నెక్స్ట్ ఆర్గానిజం ఎవరు రచించారు? గోల్డ్ స్టీన్ రచించారండి. ఆర్గానిజం గోల్డ్ స్టీన్ రచించారు. Next the work of digestive glands, the work of digestive గ్లాండ్స్ని Pavlov రచించారు. The conditional reflex, the conditional రిఫ్లెక్స్ని అలాగే the work of digestive గ్లాండ్స్ని పావ్లవ్ రచించారు. Next behaviour of organism, the technology of teaching, behaviour of organism, the technology of teaching ఈ రెండు కూడా మనకి బిఎఫ్ స్కిన్నర్ రచించారండి. నెక్స్ట్ మనం చూసుకుంటే యానిమల్ ఇంటెలిజెన్స్ అలాగే experimental studies, animal intelligence experimental స్టడీస్ని ఈఎల్ థార్న్డైక్ రచించారు. నెక్స్ట్ మనం చూసుకుంటే the mentality of apes, the mentality of ఏప్స్ని Kohler రచించారండి. The growth of the mind, principles of the Gestalt psychology, growth of the mind అలాగే principles of the Gestalt psychology రెండు కూడా మనకి కర్ట్ కోఫ్కా రచించారు. Next social learning and imitations, social learning and imitations ఎవరు రచించారు? మిల్లర్ అండ్ డొనాల్డ్ రచించారు. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం ఎవరు రచించారు? డబ్ల్యూసి బాగ్లే రచించారు. సైకలాజికల్ మోడలింగ్ అలాగే అబ్జర్వేషన్ లెర్నింగ్, సైకలాజికల్ మోడలింగ్ అలాగే అబ్జర్వేషనల్ లెర్నింగ్ని ఎవరు రచించారండి? ఆల్బర్ట్ బండూరా రచించారు, ఆల్బర్ట్ బండూరా. నెక్స్ట్ మనం చూసుకుంటే social learning and personality development ఎవరు రచించారు? ఆల్బర్ట్ బండూరా రచించారండి. అలాగే సైకాలజీ ఆఫ్ ఆర్ట్ అలాగే థాట్ అండ్ లాంగ్వేజ్ అలాగే మైండ్ ఇన్ సొసైటీ ఈ మూడింటిని కూడా మనకి వైగాట్స్కీ రచించారండి. ఏంటేంటి?
సైకాలజీ ఆఫ్ ఆర్ట్, అలాగే thought and language, third one mind in society, మూడింటిని కూడా మనకి వైగోట్స్కీ రచించారు. నెక్స్ట్ ఆన్ మెమరీ, అలాగే ఆన్ మెమరీని ఎవరు రచించారు? ఎబ్బింగ్ హర్స్ రచించారు on memory. Next remembering Bartlett, రిమెంబరింగ్ని Bartlett రచించారు. The process of education ఎవరు రచించారు? జెరోమ్ బ్రూనర్ రచించారండి. The process of education Jerome Bruner. Next expect exceptional children, exceptional చిల్డ్రన్ని Samuel Kirk రచించారు. Exceptional children Samuel Kirk. Next మనం చూసుకుంటే audio visual aids in teaching, audio visual aids in టీచింగ్ని Edgar Dale రచించారు. పగటి కలను గిజుబాయ్ రచించారు. అణగారిన వర్గాల బోధనా శాస్త్రాన్ని ఫాలో ప్రైరీ రచించారు. పగటి కలను గిజుబాయ్ రచించారు. అణగారిన వర్గాల బోధనా శాస్త్రాన్ని ఫాలో ప్రైరీ రచించారు. నెక్స్ట్ పాఠశాల విద్య లేకుండా ఎదగడం అనే దాన్ని జాన్ హాల్ రచించారు. పాఠశాల విద్య లేకుండా ఎదగడాన్ని జాన్ హాల్ రచించారు. నెక్స్ట్ the sociology of టీచింగ్ని Willard and Waller రచించారు. The sociology of టీచింగ్ని Willard and Waller రచించారు. Next Pygmalion in class room, Pygmalion in class రూమ్ని రోజెల్ దాల్ అండ్ జాకబ్సన్ రచించారు. పిగ్మాలియన్ ఇన్ క్లాస్ రూమ్ని రోసెల్ దాల్ అండ్ జాకబ్సన్ రచించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి మనకి సైకాలజిస్ట్, ఇంపార్టెంట్ సైకాలజిస్ట్ అలాగే వాళ్ళు రచించినటువంటి గ్రంథాలను మనము ఈరోజు వీడియోలో చూసుకున్నాం కదా. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం అలాగే క్లాసెస్ కోసం and previous and practice bits కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా మీకు ఎప్పటికీ కూడా నేను క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.